Hi friends, welcome to Amma news. Kandukur గ్రామదేవత శ్రీ అంకమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న వ్యాపార సముదాయాల నిర్మాణం వివాదాస్పదంగా మారింది. కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా పనులు జరుగుతున్నాయంటూ మాజీ ఎమ్మెల్యే దివి శివరాం, న్యాయవాది మురళి, ఆలయ సాంప్రదాయవాదులు శనివారం నిర్మాణాన్ని అడ్డుకున్నారు. దీంతో ఆలయ పరిసరాల్లో స్వల్ప ఉద్రిక్తత నెలకొనగా పరిస్థితి అదుపులోకి ఉంచేందుకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇట్నుంచే అంకమ్మకి
చాలండి, వాళ్ళు అడిగితే సర్వే చేయండి.
ఇంకోటి ఏంటంటే ప్రధానంగా
ఇది కనుక అంకమ్మ దేవాలయానికి సంబంధించింది అయితే మరి ఎవరు అసలు దాని గురించి ముట్టుకునేదే లేదు.
ఇటుపక్క ఒక ద్వారం.
అయ్యలు తీసుకోండి. ఎందుకు లేదు? నిన్న చెప్తే మొన్న చెప్తే
సర్వే చేయమనే కదా అడుగుతుంది. హైకోర్టు ఆర్డర్ పెట్టుకొని అసలు ఇష్ట ప్రకారంగా ఒక పద్ధతి లేదా, ఒక పాడు లేదా, ఏమి లేదా, అరాచక పాలన ఏంది ఉంటే ఈ రోజు కొత్తగా వచ్చి ఈ విధంగా ప్రారంభిస్తాం అంటే హైకోర్టు ఆర్డర్ని గౌరవించండి.
ఇప్పుడే మంత్రి ఏమన్నా మీతో డబ్బులు ఆడుతున్నామా?
అందరికీ సాదర నమస్కారము. తానికొండ వెంకటేశ్వరరావు గారిని ఇతను హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. 17/173, 17/173, 17/173గా రిట్ పిటిషన్ వేశారు. రిట్ పిటిషన్ సందర్భంగా ఈ అంకమ్మ దేవాలయం
ఉండండి, ఉండండి, ప్రెస్ మీట్ అవుతుంటే ఏంటి మీరు?
రెవెన్యూ వాళ్ళతో సర్వే చేయించి
మున్సిపాలిటీలో కూడా సర్వే
మున్సిపాలిటీ రెవెన్యూ వాళ్ళతోటి సర్వే చేయించి దేవస్థానం ప్రాంగణం ఎర్ర రంగు చూపించిన దాంట్లో ఉంటే వదిలేసేస్తాం. మేము ఎవరు దీని మీద అబ్జెక్షన్ పెట్టరు వీళ్ళెవరు కూడా, నేను హామీ లేదనుకో. దాని ప్రకారం ఇంకొకటి ఏంటంటే ఇందులో ఈ సర్వే చేయమని చెప్పే దాంట్లో స్ట్రీట్ నెంబర్ 22 కనిగిరి రోడ్డు అది వచ్చింది. ఇందులో స్ట్రీట్ నెంబర్ 32, 33 అలివేలు మండపం ఉంది కదా, చూసుకొని వచ్చింది. అది మున్సిపాలిటీ స్ట్రీట్ మ్యాప్ 32, అది 33, అది 31, అన్ని మున్సిపాలిటీ రోడ్లలో కూడా పోయింది. మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళ రోడ్లు వాళ్ళు సర్వే చేసేదానికి కూడా ధైర్యం దమ్ము లేదా?
ఎందుకు ఇంకా రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నట్ట, చట్టాన్ని గౌరవిస్తున్నట్టు మీరేం చేస్తున్నట్టు? కాబట్టి మాకు మా సూచన ప్రకారం మాకు కావాల్సింది ఏంటంటే ఇది సర్వే సమగ్రంగా చేసి గుడికి ఉన్నటువంటి 78 సెట్లు వాళ్ళకి విడగొట్టేసేసి 152 ఉందా 78 రెండు విడివిడిగా వేసి హద్దులు ఏర్పరిస్తే మేము మిగతా కార్యాచరణ ప్రణాళికకి ముందుకు పోగలమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జాయింట్ కలెక్టర్
అమ్మవారి యొక్క
మామూలు మనుషులు, నేనేమే ఏదో పెద్ద గొప్ప అంటాను లేకపోతే ఎక్స్ఎమ్మెల్యే చాటాను. ప్రెస్ వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉందా లేదా? శివరాం తప్పు చేస్తే శివరాం గురించి రాస్తారు. మీకు తప్పులు రాయటమే కానీ మన టెంపుల్ మన ఊరిది, ఇది మన సంక్షేమం కోసం ఈ టెంపుల్, మన గ్రామాన్ని కాపాడేది అంకమ్మ తల్లి. ఇక్కడ ఏదైనా జరుగుతున్నప్పుడు మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి దీన్ని మంచి చెడ్డ దయించి విశ్లేషణ చేయండి. నేను చెప్పినట్టు చేయమని అడగటంలే, మీరు చూడండి, అన్ని కాగితాలు చూడండి, పరిశీలించండి, పోలీసు వాళ్ళతో మాట్లాడండి, ఈవోతోటి మాట్లాడండి. మా ఇక్కడ ఉన్న ఆచారస్తులు 28 మంది కుటుంబాలు అనాదిగా ఇది కట్టి 1400 సంవత్సరంలో కట్టిన టెంపుల్ ఇది. కాబట్టి అది నేను అడుగుతుంది, నేను మిమ్మల్ని అడుగుతున్నా ప్రెస్, మీకు దయించి దీన్ని మంచి చెడ్డ విశ్లేషణ చేసి 10 మందికి తెలిసే విధంగా మీ ద్వారానే పోతుంది, దయించి చెయ్యండి అని అడుగుతున్నాను. పాత విగ్రహాలు కూడా అన్నిటికన్నా తమాషా ఏంటంటే, ఆయన ఈవో గారు ఆయన మనస్థితి ఎలా ఉందంటే పాత విగ్రహాలు తీసేసి పక్కన పెట్టేది, ఆ రూమ్లో పడేస్తుంది. అంటే 500 ఏళ్ల పాటు పూజ చేయబడిన విగ్రహాలని ఆడ కింద పడేసి గోతాలు చుట్టూ పడేసి ఉన్నాయి. ఆల్మోస్ట్ 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు. మేము అడిగాము దాన్ని ఏదైనా చేయాలంటే, సరే కుట్రాల స్వామి గారు పీఠాధిపతి ఆయన దగ్గర పోయారు వీళ్ళందరూ, మన ఆచారస్తులు కొంతమంది వాళ్ళు. ఆయన ఏం చెప్పారంటే దానికి ఏదో సొల్యూషన్ చెప్పారు. ఇప్పుడు దాన్ని డిశ్చార్జ్ చేయడానికి లేదు, ఇప్పుడు పెట్టిన విగ్రహాన్ని తీయడానికి లేదు, ఏదో ముందు పెట్టండి, దాన్ని ముందు దాన్ని అలంకరించి పెట్టండి అని ఏదో చెప్పారు. అది మేము ఎమ్మెల్యే దృష్టికి అలాగే ఈ ఈవో దృష్టికి కూడా తెచ్చాము. ఆయన ఏమన్నాడు ఎమ్మెల్యే, అతన్ని పిలిపించి ఈవోని, నువ్వు అనవసరంగా మమ్మల్ని అందరినీ ఇరికించబాకయా, నువ్వు కావాలంటే నువ్వు పోయి కుట్టాల స్వామి గారిని కలిసి ఆయన సలహా తీసుకోమంటే, ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడు, మోడీ గారికి లెటర్ పెట్టేశాడు, ఇది నేను మాట్లాడాలా, మీరు నాకు టైం చెప్పండి. కుట్రాల స్వామి గారు అంటే చాలా గొప్ప ఆయన, ఆయనకి ఈయన లెటర్ పెట్టాడు, నేను పలానా ఈవోని అంకమ్మ తల్లి దేవస్థానానికి నేను మిమ్మల్ని కలిసి మాట్లాడాలా, మీకు టైం ఇవ్వండి నాకు.
అంటే ఆయన మనసు పరిస్థితి ఏంటో మనకి ఇది అర్థమవుతుంది. మేము అడుగుతుంది ఆ విగ్రహాలు కూడా ఎంత అన్యాయము, 500 ఏళ్ళ పాటు పూజ జరపడిన విగ్రహాలు అయ్యి లేదు. నేనదే గవర్నమెంట్ని కూడా ఒకటి అడుగుతున్నా, ఎవరినైతే ఈవోలుగా పెడతారు ఇక్కడ వాళ్ళకి ఈ దేవస్థానాలు దేవుడి గురించి కూడా ఎంతో కొంత పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి, లేకపోతే తెలియదు అసలు వాళ్ళకి నేర్పండి, లేకపోతే ఇట్లాగా ఉంటుంది పరిస్థితి. మేము అడుగుతుంది ఏంది, ఒక గంట పట్టదు సర్వే. మీకేంటి ప్రాబ్లం, మీకేంటి, నువ్వే ఎత్తుకుపోవు, మేము ఎత్తుకుపోము. సర్వే చేసి జడ్జిమెంట్ ప్రకారం చేయమంటే నేను అనకూడదు, కానీ ఇక్కడ 10 మందిలో ఆ జడ్జి నన్నే పీకుద్దా అన్నాడు. ఆయన జడ్జి నన్నే పీకుద్దా అన్నాడు. ఇక ఏం మాట్లాడతావు ఆయన పరిస్థితి. నిన్న మంత్రి గారు కూడా పోయి నిర్ణయించుకున్నాము, రామనారాయణ రెడ్డి గారు నిన్న రాత్రి కలిసాము. ఆయన నేను ఎమ్మడే పిలిపించి మాట్లాడాను. మొన్న పోలీస్ స్టేషన్కు పిలిస్తే పోయేవారు అందరూ. వాళ్ళు ఎదురుగానే అడిగారు ఆయన్ని, ఏమయ్యా నువ్వు సర్వే ఎందుకు చేయమంటే నా పై ఆఫీసర్ చెప్తే చేస్తాను. పై ఆఫీసర్ ఎవరు? Assistant commissioner endowment Nellore Janardhan Reddy గారు. మేము వాళ్ళు ఎదురుగానే ఆయనకు ఫోన్ చేయించి మాట్లాడించాం. ఆయన ఏమన్నాడు, మేము చెప్తామండి, ఆయన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినా ఆయన చేయొచ్చు, ఇంకోటి చెప్పాల్సిన అవసరం లేదు, జడ్జిమెంట్ ఏది ఉంటే చేయమని చెప్తే మెలకుండా ఉన్నాడు. అప్పుడు సరే పెట్టేసిన తర్వాత సిఐ గారు అడిగారు, ఏమయ్యా మరి సర్వే జరిపించవచ్చు కదా అంటే, నాకు రిటర్న్ ఆర్డర్ వస్తే కానీ ఏం మాట్లాడారు. అది ఆయన సీనియర్స్ కానీ ప్రజలు కానీ భక్తులు కానీ ఎవరిని గౌరవించే పరిస్థితి లేదు.
చెట్లు
చెట్టు చూడండి మీరు అడ్డుతలకండి, నేను పుట్టిన నాటికి ముందు నుంచే చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు చూడండి, అది అంటాడు చిన్న ఏదో వైర్ కడ్డం వచ్చిందంట. ఇంత పెద్ద అంటే ఆ డయామీటర్లో ఎంత పెద్ద కొమ్మలు అయి ఉంటాయి.
అది ఆ చెట్టు మొత్తం
ఆ చెట్టు మొత్తం కొట్టారు, అవతల చెట్టు కొట్టారు. చెట్లు కొట్టాలంటే దానికి పర్మిషన్ కావాలా, ఎన్విరాన్మెంట్లో పర్మిషన్ కావాలా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలా?
ఫారెస్ట్
ఏమి లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టి పారేస్తారు.
ఏ తీగలు అడ్డం లేవు. ఆయా పెట్టు కొట్టేశారు.
కంప్లైంట్ ఇచ్చాము పోలీసులు, వాళ్ళకి పోయి చెప్పారంట అదే తీగలు కట్ట వచ్చింది అని కొట్టేస్తానని చెప్తే వీళ్ళు వదిలేస్తారు. ఏమి దీంట్లో ప్రజలంటే లెక్కే లేదు ఇక్కడ.
ఆచార్య ఇదిగో ఆచార్య.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.